పెదబాల శిక్షకు స్వాగతం. Revati నక్షత్రం వారి యొక్క గుణగణాలు. భారత కాలమానం ప్రకారం ఈ Revati నక్షత్రం 27వ నక్షత్రం. ఈ Revati నక్షత్రానికి అధిపతి బుధుడు, రాశాధిపతి శని. ఈ నక్షత్రం దేవగణ నక్షత్రం. జంతువు ఏనుగు. ఈ Revati నక్షత్రంలో జన్మించిన వారు అద్భుతమైన జ్ఞాపక శక్తిని కలిగి ఉంటారు. అలాగే వీరికి బాల్యం నుండి గణితంపై అపార జ్ఞానం కలిగి మంచి మేధస్సుతో ఉన్నత విద్యను అభ్యసిస్తారు. వీరు గొడవలకు, దౌర్జన్యాలకు దూరంగా ఉంటారు. వీరికి పాడి పంటల వ్యాపారం బాగా కలిసి వస్తుంది. కష్టపడే తత్వం, కోపం రాకుండా ప్రశాంతంగా ఉంటూ ముక్కుసూటిగా సమాధానం చెప్పడం వీరి సొంతం. అన్ని రంగాలలో పోటీతత్వంతో ధీటుగా రాణిస్తారు. ఎన్ని సమస్యలున్నా ప్రశాంతంగా నిద్రపోతారు. వీరు వ్యాపార భాగస్వాములతో చాలా జాగ్రత్తగా మెలిగి వారి మోసాల నుండి తప్పించుకుంటారు. జీవితంలో ముఖ్యమైన విషయాలను వీరు అనుకూలం చేసుకుంటారు. అలాగే వీరు నమ్మి ఉన్న కుటుంబ సభ్యులను చాలా బాధ్యతగా చూసుకుంటారు. వీరికి విహారయాత్రలంటే ఎక్కువ ఇష్టం. పెద్దలంటే వీరికి ఎనలేని గౌరవం. అలాగే వీరి జీవిత భాగస్వామిని వీరు బాగా అర్థం చేసుకుంటారు. చక్కని వైవాహిక జీవితాన్ని వీరు గడుపుతారు. వ్యాపారంలో బాగా రాణించి ఆర్థిక పరంగా ఉన్నత స్థాయిని చేరుకుని సుఖవంతమైన జీవితాన్ని గడుపుతారు. వృద్ధాప్యంలో కూడా ఎటువంటి అనారోగ్యాలు లేకుండా జీవితం సాఫీగా సాగిపోతుంది. ఇవి ఈ నక్షత్ర జాతకులు అందరికీ జరిగే సాధారణ ఫలితాలు మాత్రమే. జాతక చక్రంలోని గ్రహస్థితులను బట్టి, వారు పుట్టిన సమయం, నవాంశ, నక్షత్ర పాదాలను బట్టి గుణగణాలలో మార్పులు ఉంటాయి. మరింత సమాచారం కోసం మా పెదబాల శిక్ష ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.